అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఆగస్టు 26వ తేదీన బాలగోపాల్ జన్మదినమైన కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కన్నయ్య చాలా సంతోషిస్తాడు. సంతోషం, శ్రేయస్సు, ఆశీర్వాదాలను తీసుకొస్తాడు. జన్మాష్టమి వంటి ఈ ప్రత్యేకమైన రోజున ఏం కొనడం శుభమో తెలుసుకుందాం. జన్మాష్టమి రోజున అష్టధాతుతో చేసిన శ్రీకృష్ణుని విగ్రహాన్ని కొనుక్కోవచ్చు. అందులో కన్నయ్య ప్రత్యక్షంగా కొలువై ఉంటాడని నమ్ముతారు. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా నెలకొంటాయి. జన్మాష్టమి నాడు ఆవు దూడ మూర్తిని కొనుగోలు చేయవచ్చు. కృష్ణుడికి ఆవులంటే చాలా ఇష్టం. ఎల్లప్పుడూ వాటి సేవలో నిమగ్నమై ఉంటాడు కన్నయ్య. ఇంట్లో ఆవు దూడ విగ్రహాన్ని ఉంచడం వల్ల వాస్తు దోషం తొలగిపోయి ఆనందం కలుగుతుంది. జన్మాష్టమి నాడు వైజయంతి మాల తెచ్చి కర్ణుడికి సమర్పించండి. అందులో లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు వైజయంతి మాలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల శుభప్రదం అని నమ్ముతారు. జన్మాష్టమి నాడు వేణువు, నెమలి ఈకలను ఇంటికి తీసుకురండి. ఇంట్లో నెమలి ఈక ఉంటే కాలసర్పదోష భయం ఉండదు. అక్కడ వేణువు ఉంటే నెగిటివ్ ఎనర్జీ వృధా అవుతుంది. కుటుంబంలో మాధుర్యం ఉంటుంది. శ్రీహరికి దక్షిణ ముఖ శంఖం ఎంతో ప్రీతికరమైనది. శ్రీకృష్ణుడు కూడా విష్ణువు స్వరూపమే. జన్మాష్టమి నాడు దక్షిణముఖ శంఖం కొని దానిపై నీరు, పాలు పోసి కృష్ణునికి అభిషేకం చేయండి. ఇది వైవాహిక జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది అని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి తేదీ ఆగస్టు 26వ రోజున 2024 సంవత్సరం సోమవారం వచ్చింది. అష్టమి తిథి ప్రారంభం ఆగస్టు 26, 2024 ఉదయం 3:39 నుంచి అష్టతిథి ముగింపు ఆగస్టు 27వ తేదీ 2024 మధ్యాహ్నం 12:19 ముగుస్తుంది.